హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చిక్స్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. మన తెల్లోడి పిల్లలు అయితే మంచి యాక్టివ్గా ఎనర్జీగా ఉన్నాయి. పొద్దున్నే 6 గంటలకల్లా ఇక ఈ కీచు సౌండ్లు మొదలవుతాయి. త్వరగా నేను రాకపోతే ఇక రచ్చ రచ్చ చేస్తూ ఉంటాయి లోన. బయటికి వదిలితే చాలు తల్లికి కూడా దొరకకుండా లేడి పిల్లల్లాగా చెంగు చెంగుమని పారిపోతూ ఉంటాయి అటు ఇటు. మార్నింగ్ 6, 6:30కి అసలు మామూలుగా లేదు చలి అయితే పాపం వణికిపోతున్నాయి. వేరే ఆప్షన్ లేదనమాట. ఈ లోపల అవి అలర్ట్ చేస్తాయి బాగా. వాటిని తీసిన తర్వాత మా బుడ్డాడు ఊరుకుంటాడా, ఆడు ఓ తెగ అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు దాకా అయితే సురక్షితంగా కాపాడండి ఫ్రెండ్స్. వీటిని బయటికి రిలీజ్ చేస్తే వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇది పురుగుల్ని నలిపెడుతూ ఉంటుంది. ఆ పురుగులు సరిగ్గా అరగకపోవటం వల్ల అవి చనిపోతూ ఉంటాయి చాలా వరకు. అందుకే మ్యాక్సిమం చిక్స్కి 2 వీక్స్ వచ్చేంత వరకు జాగ్రత్తగా మనం హీట్ అలాంటి ప్లేసుల్లో పెట్టుకొని బయటికి రిలీజ్ చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, ప్రతిరోజు బంధించేస్తున్నా అని చెప్పి సరదాగా రిలీజ్ చేస్తే అప్పుడే ఏం చేస్తున్నాడు ఆ బుడ్డోడు. ఏదైనా చిన్న పురుగు అలాంటిది దొరికితే చాలు ఇంకా మూడో కంటికి కనపడకుండా మొత్తం తిరిగేసి తినేసి అప్పుడు వస్తుంది మళ్ళీ గుంపులోకి. చలికి మనమే వణికిపోతున్నాం. ఈ వణకవా పాపం చూడండి, పొద్దున్నే మరి తీసేదాకా ఎక్కడ ఆగుతున్నాయి, ఓ గోల గోల. జస్ట్ ఒక 15 నిమిషాలు వీటిని బయటికి అలా రిలీజ్ చేసి మళ్ళీ వాటికి సేమ్ వాటికి బోన్ ఉంది కదా దాంట్లోకి పంపించేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది ఎర్రోడు అనమాట. ఆడికి దీనికి అస్సలు పడతలేదు. మొన్నే ముక్కులు పగిలిపోయేలా కొట్టుకున్నాయి. ఒకదానికొకటి ఎదురు పడితే చిక్స్ అనవసరంగా నలిగిపోతున్నాయి. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎక్కువ శాతం మన దగ్గర పెట్టలని 1, 2, 3 అలాగా పొదిగించినప్పుడు. ఆల్రెడీ ఈ విషయంలో మంచి ఎక్స్పీరియన్స్లే ఉన్నాయి. లాస్ట్ టైం మన కోళ్ళలో ఇలాగే ఒకదానికొకటి పొడుచుకొని కింద కాళ్ళకి మధ్య చిక్స్ తిరిగి అవి తొక్కేసి నలిగిపోయి కొంచెం చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఒకవేళ పక్కన వేరే పెట్ట లేదు అంటే ఇవి పుంజుల దగ్గరికి వెళ్ళిపోతాయి. అవి వీటిని తొక్కే క్రమంలో ఆ పుంజు కాలి కింద పడిందంటే చిక్కు ఇక అంతే సంగతులు. సో వాటికి మినిమం 2 మంత్స్ వచ్చేదాకా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆల్రెడీ గెద్దలు, కాకులు, పిల్లులు అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాయి ఇంటి చుట్టూ. ఆల్రెడీ నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ అయితే వస్తున్నాను ఇక్కడ దాకా. శత్రువుల దాడి నుంచి ఏదో రకంగా కాపాడుకున్నామంటే మళ్ళీ వీటికి వచ్చే డిసీజులు ఒకటి మన చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అనమాట ఎప్పుడు. చాలా కేర్ఫుల్గా ఉంటే తప్ప వాటిని పెంచి పెద్దవి చేయలేం మనం. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా నష్టం తీవ్రత చాలా ఇదిగా ఉంటుంది. గంపలో మన ఎర్రోడున్నాడు, సింగిల్ పిల్ల. టబ్బులో పెట్టున్నాను మన ఎర్రోడు పిల్లల్ని. తెల్లోడి పిల్లలకి మేతేస్తున్నాను. అది చెంగు చెంగుమని ఎగురుతూ ఉంటుంది. ఎగిరేటప్పుడు దాని కాలు కింద పడి పిల్లలు నలిగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే అవి స్థిరంగా ఒక దగ్గరే ఉండవు. చుట్టూ తిరిగి కెలికి పిల్లలకి తినిపించడం అనేది వాటికి అలవాటు. సో ఆ విధంగా ఈ బందీఖానాలో ఉండవు అనమాట. మనం ఎంత ఫీడ్ ఇస్తున్నా సరే వాటికి కెలికి పెడితేనే వాటికి సంతృప్తి ఏమో. వెనకాల ఉన్న మినీ టబ్బులో మన ఎర్రోడు పిల్లలు అయితే ఉన్నాయి. ఏదో రకంగా కష్టపడి మిగిలిపోయిన గుడ్లని ఇంక్యుబేటర్లా తయారు చేసి పిల్లల్ని అయితే తీశాను. బట్ ఇక్కడి నుంచే నాకు కొన్ని పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా వీటిని పెంచుకోవాలన్నమాట. ఎందుకంటే తల్లి రిసీవ్ చేసుకోలేదు కాబట్టి. ఎర్రోడి పిల్లలు మనకి 4 ఎర్ర పిల్లలు వచ్చినాయి, తెల్ల పిల్లలు ఒక 3 వచ్చున్నాయి.
రీసెంట్గా ఎర్ర పిల్లలు 4 పిల్లల్లో ఒక పిల్ల చనిపోయింది. చూడండి, ముడుచుకోనున్నట్టుంది కదా అది. యాక్చువల్లీ మిగతా పిల్లలన్నీ వాటికవే గుడ్ని ఒలుచుకొని పెంకుని వచ్చినాయి బయటికి. అది మాత్రం ఇబ్బంది పడుతుందని చెప్పి నేను ఒలిచానని చెప్పాను కదా ఒక పిల్లని. సో అది ఫస్ట్ నుంచి కూడా కొద్దిగా నలతగానే ఉంది. ఫైనల్గా ఆ పిల్ల మొత్తానికి నన్ను విడిచి వెళ్ళిపోయింది. ప్రజెంట్ మిగతా పిల్లలన్నీ యాక్టివ్గానే ఉన్నాయి. తగినంత హీట్ అందకపోవడం వల్ల బహుశా అలా జరిగిందేమో అనుకుంటున్నాను. అప్పటికి మ్యాక్సిమం వీటిని మార్నింగ్ అంతా వచ్చే ఎండలో ఇలా టబ్బులో వదిలేస్తాను. మార్నింగ్ అన్నిటిని బయటికి రిలీజ్ చేసేటప్పుడు వీటిని కూడా తీస్తుంటే ఒక పిల్ల విగత జీవిగా పడుంది. నిజానికి అది చూడడానికి బాగానే ఉంది, బట్ మార్నింగ్ అలా చూసేసరికి చాలా ఫీల్ అయ్యాను. వీటిని ఒక 2 మంత్స్ జాగ్రత్తగా ఇలా చూసుకుంటే చాలు. నేను తెల్లోడి పిల్లలు కొద్దిగా పెద్ద అయిన తర్వాత వాటిని బయటికి రిలీజ్ చేస్తాను. ఈ పిల్లల్ని దాంట్లో పంపించేస్తాను. ఎందుకంటే దీనికి తల్లి లేదు కాబట్టి సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. తల్లి ఉంటే జాగ్రత్తగా కాపాడుకుంటుంది. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా మనం ప్రజెంట్ 4 పెట్టెల్ని పొదిగించాం కదా, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకదానికొకటి ఎదురుపడి అంటే ఖచ్చితంగా ఫైటింగ్ అయితే జరుగుద్ది. ఆ టైంలోనే చిక్స్ మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. సో వీటి మీద ఎంతో శ్రద్ధ పెడితే గానీ జాగ్రత్తగా మనం పెంచి పెద్దవి చేయలేము. ప్రజెంట్ నేను కోల్పోయిన పిల్ల చూడండి ముందుకు వస్తుంది కదా, లడ్డూలా ఉంది. ఇదే ఈ వీడియో మీ ముందుకు వచ్చిన మార్నింగే ఇలా జరిగింది. చూడండి, చూడడానికి చాలా యాక్టివ్గా ఉంది, కానీ అలా జరుగుద్దని మాత్రం ఊహించలేదు నేను. ఎక్కడ డల్గా ఉన్నట్టు కూడా కనపడలేదు, చాలా యాక్టివ్గానే ఉంది. బట్ ఎందుకు అలా జరిగింది అనేది అర్థం కాలేదు. చాలా కష్టపడి ఇంక్యుబేటర్ ఒకటి రెడీ చేసుకొని మిగిలిపోయిన గుడ్ని ఇలా పిల్లల్ని తీశాను. నా ఎక్స్పీరియన్స్ని షేర్ కూడా చేశాను వీడియో రూపంలో. బట్ ఇంకా కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి. ప్లీజ్ నా ఇన్స్టా కనెక్ట్ అవ్వండి, డెఫినెట్గా నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇవి ఎదిగే క్రమంలో వీటి రెక్కలు చాలా ఫాస్ట్గా ఎదుగుతూ ఉంటాయి. ఆల్రెడీ మన తెల్లోడి పిల్లలకి రెక్కలు కట్ చేశాను. 1 వీక్ దాటిన తర్వాత ఇవి కూడా చూసుకొని రెక్కల సైజులు హెవీగా వెళ్ళిపోతున్నాయి అనుకుంటే తప్పకుండా కట్ చేస్తాను. ఎందుకంటే తినే ఆహారం మ్యాక్సిమం రెక్కలు రిసీవ్ చేసుకొని పిల్ల వీక్ అయిపోతూ ఉంటుంది. మనం జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకుంటూ ఉండాలి. నిజానికి అలాగా బలుపు వేడి ద్వారా వస్తాయని నాకు అంత అవగాహన లేదు. జస్ట్ ట్రై చేశాను, ఎందుకంటే పిల్ల పాడైపోకుండా ఉండటానికి. నిద్ర లేకుండా నైట్లు కష్టపడ్డాను, బహుశా అందుకనే అవి కరుణించి వచ్చాయేమో బయటికి. ఎగ్జాంపుల్గా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర పొదిగిన కోడి ఉంటే 15 రోజుల తర్వాత ఒకసారి గుడ్డు చెక్ చేయండి, లైట్ వేసి. ఖచ్చితంగా మీకు లోన దాని పిండం కదిలాడుతున్నట్టు కనపడుద్ది. మన బొడ్డోడు రెక్కలన్నీ ఇప్పదీసి ఎండకి ఇలా ఆరేసుకొని కూర్చుంటున్నాడు. తెలిసిన వాళ్ళు ఎవరన్నా ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకు ఎండకి అలా కూర్చుంటున్నాడు అనేది. చిన్నపిల్లలకి పెట్టే ఆహారం కోసం చూడండి, పాపం వచ్చేసి నా చుట్టూ తిరుగుతూ ఉంటే తీసుకొచ్చి ఇంకా ఆడికే పెట్టాల్సి వచ్చింది. చిన్నపిల్లల విషయంలో పడిపోయి మా బొడ్డోని సరిగ్గా పట్టించుకోలేదు. పట్టుకొని చాలా రోజులు అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తిండి కూడా సరిగ్గా తినట్లేదు. నా చేతులతో బాగా అలవాటు అయిపోయింది, బహుశా అందుకేనేమో నేను ఇస్తే బాగా తింటాడు. ఎర్రోడి పిల్లల్లో 3 అయితే ఉన్నాయి తెల్లయి, 2 చలాకీగా ఉంటాయి తెల్ల పిల్లలు. 2 చూడండి గరుడ పక్షులాగా అటో తలకాయ ఇటో తలకాయ వేసుకుని ఎడచూస్తున్నాయో. విషయం ఏంటంటే వీటికి మార్నింగ్ ఇలా బయటికి తీసుకొచ్చి ఎండలో పెట్టి ఫీడ్ ఇస్తున్నాను. ఈ లోపల మన పక్కన ఉండే పుంజు తెల్లోడు గట్టిగా అరిసాడు. పైన ఏదైనా గెద్దాలంటే చూస్తే ఒక రకమైన సౌండ్ ఇస్తాడు.
వాడు ఇవ్వటంతోనే ఇవి చూడండి ఒక్కసారిగా అలర్ట్ అయిపోయాయి. కాళ్ళు కూడా కదపకుండా బొమ్మల్లాగా అట్లాగే నించుండిపోయినాయి. కాసేపు ఆశ్చర్యంగా నేను కూడా చూశాను ఏం జరుగుతుందా అని. వాటి భాష మనకు అర్థం కాదు కానీ అది అరిసే అరుపును బట్టి కూడా చూడండి ఎలా అలర్ట్ అయిపోయినాయో చిన్నపిల్లలు. ఎంతసేపు ఉంటారా రిలీజ్ అనేదాకా ఇంకా లెగరా ఏంటి? చూడండి అటు ఇటు దిక్కులు చూస్తా ఎక్కడ ఎలా ఉండిపోయినాయో బొమ్మల్లాగా మరబొమ్మల్లాగా అలా ఉండిపోయినాయి. మినిమం 5-10 నిమిషాల దాకా అలాగే నించుండిపోయినాయి. ఆ సౌండ్ వినంగానే చూసినప్పుడు భలే సరదా అనిపించింది. తర్వాత దేనికయ్యి అటు ఇటు చిందరవందరగా తిరిగేసినాయి. ఇంత ఆనందంగా సంతోషంగా అన్నీ ఒక దగ్గర తిరుగుతూ ఉంటే ఒకటి మాత్రం పాపం వెళ్ళిపోయింది. 1 వీక్ 2 వీక్ తర్వాత మిగతా వాటికి వేసే ఆకుకూరలు ఉన్నాయి కదా, అవి కూడా వీటికి చిన్న చిన్న సైజు తరిగి ఇస్తూ ఉంటాను. ఆ వెళ్ళిపోయిన బుడ్డోడు చూడండి ప్రజెంట్ ఎంత యాక్టివ్గా ఉన్నాడో. సడన్గా అలా జరుగుద్దని అసలు ఊహించలేదు. మ్యాక్సిమం కర్రోడు పిల్లలు బయటకు వచ్చే లోపల ఈ యాక్టివ్ అయిపోవాలి, లేకపోతే దాని ముందు అసలు తట్టుకోలేవు ఇవి. చూడండి ఆల్రెడీ వీడు నల్లతోసలాగా ఎలా బుస కొడుతున్నాడు. వీడికి చాలా కోపంగా ఉన్నట్టుంది. దగ్గరికి వస్తే చాలు అనమాట బొచ్చ అంతా పైకి లేపి. అతి త్వరలో కక్కిరాయి పిల్లల్ని కూడా మనం చూడబోతున్నాము. చాలా ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తున్నాను ఎలాంటి పిల్లలు ఇస్తాడా అని. వీడు మాత్రం ఈయన అలా చూడంగానే కొత్తలో ఉండే వాళ్ళకి ఏదో జరిగిపోయిందన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. అలా ఉండేసరికి ఏమైపోయిందని చెప్పి భయపడిపోయాను. దగ్గరికి వెళ్ళి చూస్తే నన్ను చూడంగానే ఎదిరించుకొని పారిపోయింది అనమాట. ఇప్పుడు కాదు స్టార్టింగ్లో, ఇప్పుడు బాగా మనకి ఫ్రెండ్లీ అయిపోయాడు కదా, దగ్గరికి వచ్చేస్తా ఉంటాడు.
మొత్తానికి మా నెమలిగడి ప్లేసు ప్రజెంట్ వాడు ఆరోగ్యం బాగోలేదు కాబట్టి మీ అందరికీ తెలిసిందే కదా, వాడి ప్లేస్లోకి వీడు వచ్చాడు. మ్యాక్సిమం 1 వీక్ చూస్తాను, తర్వాత మన అదృష్టాన్ని బట్టి మళ్ళీ అది బయటికి చలాకీగా వస్తుందని నమ్మకంతో ఉన్నాను. మ్యాక్సిమం మనకి చిక్స్ ఉండడానికి అంటే ఎక్కువ కాలం, I mean చిన్నప్పుడు బతికించుకోవడానికి మెయిన్ ఎండ అనమాట కారణం. ఆ ఎండలో ఉంచితే కనుకైతే డెఫినెట్గా అది ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటు మనం ఇచ్చే ఆహారం.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనోడు రిసీవ్ చేసుకోలేదు మనం ఇంక్యుబేటర్లో పెట్టిన పిల్లల్ని. కొయ్యం కుయ్యం చూడండి ఎట్టరుస్తున్నాయో టబ్లో వేడిలో పెట్టాను. అక్కడ వేడుకున్నాయి అనమాట, ఎందుకంటే తల్లి రిసీవ్ చేసుకోలేదు కాబట్టి. మన తెల్లోడు పిల్లలు వాటికి సపరేట్ బోన్ ఉందిగా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మన వాళ్ళందరూ అడుగుతున్నారు కదా, బరిలోకి వెళ్ళిపోదాం, అక్కడ ఎలా ఉందో ఏంటనేది మీరు కూడా ఒకసారి లుక్ వేసేయండి. ఇంకెందుకు లేటు, చలో స్టార్ట్.
ఆల్మోస్ట్ దగ్గరికి రీచ్ అయిపోయాము. చాలా కోలాటంగా ఉంది. విషయం ఏంటంటే ఇక్కడ లేడీస్ కూడా వచ్చున్నారు. చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఎవరి బలం వాళ్ళు చూపించుకోవడానికి రెడీగా ఉన్నారన్నమాట అందరూ. రేటు కట్టేది ఒక సైడు, కత్తి కట్టేది ఒక సైడు, బరిలో దింపేది ఒక సైడు. 5 నిమిషాలకి 10 నిమిషాలకి 3-4 వెళ్ళిపోతా ఉన్నాయి బయటికి. సంక్రాంతి సంబరాలంతా ఇక్కడే ఉంది. రెండు కళ్ళు సరిపోలేదన్నమాట చూడడానికి. ఫైనల్గా మనోడు చాలా కష్టపడి లాక్కొని వచ్చాడు.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.